వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు.
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి ఎనిమిది వందల ఎనభై నాలుగవ వినిపించే కథ VK ఎనిమిది వందల ఎనభై నాలుగు శ్రీ అనంత పట్నాయకుని కిశోర్ గారి కథ విశ్రాంత విన్యాసం వింటారు. వినిపించువారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
రచయిత శ్రీ అనంత పట్నాయకుని కిశోర్ గారు జర్నలిజంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు. భారతీయ స్టేట్ బ్యాంక్లో సుమారు ముప్పై తొమ్మిది సంవత్సరాల పాటు వివిధ స్థాయిల్లో పదవులు నిర్వహించి రెండు వేల ఇరవై రెండులో ఏజీఎంగా పదవీ విరమణ పొందారు. సమకాలీన సాహిత్యం, దేశ ఆర్థిక రాజకీయ అంశాల పట్ల వారికి ఆసక్తి. గత దశాబ్ద కాలంగా ఫేస్బుక్లో వివిధ అంశాలపై అడపాదడపా వ్యాసాలు, వ్యాఖ్యానాలు రాయడం అందరి ఆదరణతో ఈ వ్యాసంగాన్ని కొనసాగించాలని వారి అభిలాష. వారి కథ ఇప్పుడు విందాం.
మీరజాలగలడా మీరజాలగలడా నయానతి.
కాస్త కాఫీ ఇస్తావు? ఆమె ఏమంటుందోనన్న సందేహంతోనే మెల్లగా అడిగాడు రామ్మూర్తి. ఆ ఇస్తాను, కాసేపు ఆగండి, పనిలో ఉన్నాను. సాధారణ స్థాయి స్వరంలో వచ్చింది సమాధానం లోపల నుండి. అసలే పని మనిషి రాక ఇంటడి చాకరీ చేయలేక నా చావు నే చస్తుంటే ఈయన గారు రిటైర్ అయిన దగ్గర నుండి పావుగంటకోసారి కాఫీలు అందివ్వాలి. ఉద్యోగంలో ఉన్నప్పుడే నయం, ఉదయం రెండుసార్లు ఇస్తే తాగేసి ఆఫీస్కి వెళ్ళిపోయేవారు. రిటైర్ అయిన దగ్గర నుండి పడలేకపోతున్నాను. స్వగతం అన్నట్టుగా కాస్త మంద్రస్థాయిలోనే ఉన్నా ఆ స్వరం రామ్మూర్తి కర్ణపుటాల్ని తాకే స్థాయిలోనే ఉంది. శ్రీమతి గారి మూడు బాలైనప్పుడు కాఫీ అడిగి తప్పు చేశానేమో అనుకుంటూ ఆ తప్పు దిద్దుకునే ప్రయత్నంలో భాగంగా, సర్లేదు కాఫీదే ఉంది, ఇల్లు రావటంలో సాయం చేస్తా ఉండు అన్నాడాయన ఎలాగూ వద్దనే అంటుందన్న ధీమాతో. అయ్యో మీకెందుకండి అలవాటు లేని పనులు, నే చేసుకుంటాలండి అంటూనే చీపురు కట్ట చేతికందించింది కళ్యాణి.
అతడి ఊహకి భిన్నంగా జరిగిన ఈ సంఘటనతో కంగుతిన్న ఆయన కళ్యాణి గారికేసి చీపురు కట్టకేసి మార్చి మార్చి చూసి ఇహ తప్పేలా లేదనుకుంటూ నడుం వంచి ఊడవటం ప్రారంభించాడు.
మీరజాలగలడా
ఇక్కడి నుంచి కాదండి, ముందు బెడ్రూములన్నీ తుడిచి అప్పుడు హాల్లోకి రావాలి. ఆఖరికి వంటగది తుడిచి కసవంతా బాల్కనీలోని డస్ట్బిన్లో వేస్తే తర్వాత బయట పెట్టచ్చు దిశానిర్దేశం చేసిందామె. ఆయన రిటైర్ అయి ఓ నెల్లాళ్ళయింది. ఈ నెల రోజులు టార్గెట్లు, మీటింగులు, టూర్లు లేకపోవడంతో రిలీఫ్గానే అనిపించినా ఈ మధ్య ఓ వారం నుండి జీవితంలో కొంచెం కొంచెంగా తేడా కనపడుతూ వస్తోంది. ఈ రోజుకి ఆ తేడా మరి కాస్త ముదిరి చేతికి చీపురు కట్ట వచ్చింది. మన గదిలో అట్టే ఇబ్బంది లేదు, కానీ పిల్లల గదుల్లో చెత్తా చెదారం మూలమూలలకంటూ ఉంటుంది, కాస్త చూసుకోండి. ఈలోగా మీకు కాఫీ రెడీ చేస్తా అంటూ వంటింట్లోకి వెళ్ళిందామె. మనసులో కాస్త గుర్రుగానే ఉన్నా మనింట్లో పని మనం చేసుకుంటే తప్పేంటని సమాధానపడి పూనుకున్న పనికి సిద్ధపడ్డాడు. కాసేపు ఆగి కాఫీ ఇవ్వనా అంటూ తోమిన తర్వాత అయితే ఇద్దరం రిలాక్స్ అవుతూ తాగొచ్చు కదా. ప్రశ్న సమాధానం తానే చెప్పేసి జవాబు కోసం ఎదురు చూడకుండానే వెళ్ళిపోయింది. ఇక అప్పుడు సమాధానం చెప్పినా ఫలితం లేదని తెలిసినా డెబిటు క్రెడిటు టాలీ అవ్వాలి కాబట్టి అలాగేలే అన్నాడు. గదులన్నీ ఊడ్చి వంటగదికి చేరేసరికి ఎప్పటికంటే ఎక్కువ ధని చేస్తూ సింకులో గిన్నెలు పడుతుండడం గమనించిన రామ్మూర్తి, పోనీలెద్దు అలా వదిలేయి, సాయంత్రం పని మనిషి వస్తుందేమో చూద్దాం అన్నాడు సముదాయిస్తున్నట్టుగా. పాచి గిన్నెలు ఎలా ఉంచమంటారండి అసహ్యంగా, ఆ లక్ష్మి కూడాను. అయినా మిమ్మల్ని ఏం చేయమని లేదు కదా. శాంతంగా అందా అంటే ఆ మాటలో విసుగు ఉంది, పోనీ విసుగ్గా అందా అంటే ఆ మాటలో ఓ మాత్రం శాంతము ఉంది. అదేం కళో గాని. సాయం చైనా పోని చీపురు కట్ట పక్కన పెడుతూ అన్నాడు. అలాగా, సరే అర్థం చేసుకున్నారు. ఇల్లు ఊడవటం అయిపోయాక చేస్తారా పోనీ, పెద్ద కష్టమేం కాదు. ఇదిగో ఈ ప్రిల్ లిక్విడ్ కాస్త ఈ స్క్రబ్ మీద వేసి కాస్త రుద్ది ట్యాప్ కింద పెడితే చాలు. ఎస్ఓపి మొత్తం క్షణంలో ఇచ్చేసి ఈలోగా నేను స్నానం చేసేసి వస్తా అంటూ బాత్రూం వైపు దారి తీసింది. ఒక్క క్షణం రామ్మూర్తికి తాను సర్వీసులో ఉండగా స్టాఫ్కి పనులన్నీ ఒక్కటొక్కటే ఎలా చెప్పేవాడో గుర్తురాసాగింది. సర్లేమ్మని మళ్ళీ సమాధానపడి పనికి ఉపక్రమిస్తుండగా, తోమి కడగటం అయిపోయాక గిన్నెలన్నీ కాస్త దులిపి ఆ స్టాండ్లో పెట్టాలండోయ్, లేకపోతే వంటగదంతా వరదైపోతుంది, నేను ఇప్పుడే వచ్చేస్తా అని కాస్త గట్టిగానే వినబడింది. ఆమె స్నానం ముగించుకుని చీర కట్టుకుని బొట్టు పెట్టుకుని వచ్చేలోపు రాముడు మంచి బాలుడు అన్నట్టుగా రామ్మూర్తి గారు గిన్నెలు తోమే ప్రహసనం పూర్తి చేశారు.
మీరజాలగలడా
కాస్త దీపం వెలిగించి రానా అంటూ పూజ గదికి దారితీసింది ఆమె. ఇంతకు పూర్వం ఆమె ఏదైనా ప్రశ్న వేస్తే ఓ జవాబు చెప్పాల్సి ఉండేది. ఇప్పుడు పరిస్థితిలో మార్పు వచ్చింది. ఆమె అడిగే ప్రశ్నలు ప్రశ్నార్థకంతో అంతమయ్యే సూచనలు మాత్రమే. అంటే ఇప్పుడు ఆమె దేవుడి దగ్గర దీపం వెలిగించాక గానీ రాదన్నమాట. విషయం అర్థమైంది రామ్మూర్తి గారికి. అమ్మా, రేపు సాయంత్రానికి నా jean pant, yellow T shirt ready చేస్తావా? అబ్బా, ఈ ప్రశ్న నాన్నారికి చెప్పే కన్నా వంటగదిలో పనయ్యాక వాషింగ్ మెషిన్లో వేసేస్తారులే అసర్టివ్ సెంటెన్స్లో బదులిచ్చిందామె దీపం వెలిగిస్తూనే. రామ్మూర్తి గారికి తదుపరి కర్తవ్యం అర్థమై కార్యాచరణకి పూనుకున్నారు.
మీరజాలగలడా?
మొత్తానికి రామ్మూర్తి గారు వాషింగ్ మెషిన్ స్టార్ట్ బటన్ నొక్కి వచ్చేసరికి కళ్యాణి గారు కాఫీ గ్లాసు చేతికందించి, బాగా హెల్ప్ చేశారండి, thank you, coffee తాగుదాం రండి అంది నవ్వుతూ. ఇద్దరూ కలిసి సోఫాలో కూర్చుని కాఫీ సిప్ చేస్తుండగా ఆమె ఫోను మోగింది. ఆ రాణి చెప్పవే. ఆ ఈ దొంగ ముండ చెప్పా పెట్టకుండా సెలవు పెట్టేసిందే. ఇప్పటికీ సగం పనులు అయ్యాయి, ఇంకా వంట చేయాలి. నీ వంట అయిందా అంటూ మొదలెట్టింది. రామ్మూర్తి గారు కమ్మటి కాఫీ ఆస్వాదిస్తూ టీవీ ఆన్ చేశారు. కొద్ది నిమిషాల్లోనే కళ్యాణి గారు టీవీ రిమోట్ అందుకుని వాల్యూమ్ తగ్గించి స్వరం హెచ్చించి ఫ్రెండుతో అంటున్నారు. అయినా అలా ఎలా చూస్తూ ఊరుకుంటావే? కాపురం అన్నాక ఆయనకి బాధ్యత ఉంది కదా. నువ్వు మాత్రం ఎన్నాళ్ళని ఒక్కత్వే చస్తావు? సాయం చేయమను, రిటైర్ అయిపోయారు కదా. ఆఫీస్ అని మీటింగ్ అని నెపం పెట్టడానికి లేదంటూ రామ్మూర్తి కేసు చూసి ఓ చిన్న చిరునవ్వు లాంటి ఎక్స్ప్రెషన్ ఇచ్చి మళ్ళీ కొనసాగించింది. మనకీ సహనానికి హద్దుంటుంది కదా. ఇన్నాళ్ళు చేసిన చాకరీ చాలు, ఇక మీదట పనులన్నీ ఇద్దరం కలిసి పంచుకోవాల్సిందేనని గట్టిగా చెప్పు. చేష్టలుడిగి చూస్తున్న రామ్మూర్తి గారిని మీరు కాఫీ తాగండి అని పురమాయించి చెప్తోంది. మా ఫ్రెండు రాణి లేదు, వాళ్ళ ఆయన బొత్తిగా సాయం చేయటండి, తను మాత్రం పాపం ఎన్నాళ్ళని పడుతుంది చెప్పండి. రామ్మూర్తి గారు జవాబు చెప్పకుండా కాఫీ తాగటం పూర్తి చేసి వంటగదిలోనికి వెళ్ళి కాఫీ గ్లాసు కడిగి బోర్లించి ఫ్రిడ్జ్లో నుండి కూరగాయలు తీసి అవి కొయ్యడానికి చాకు వెతుక్కుంటుండగా కళ్యాణి గారు ఆయన చేతికి చాకు అందించారు.
మీరజాలగలడా?
మగాళ్ళం అర్థం చేసుకోంగాని ఇంటి పనులంటే ఆఫీసు పనులంత సులభమేం కాదు. అలెక్సాలో ఏవో పాటలు పెట్టుకుని వింటూ సహాయం చేస్తేనే మంచిది. ఏమంటారు?
మీరజాలగలడా మీరజాలగలడా నయానతి.
ఇంతవరకు మీరు వినిపించే ఎనిమిది వందల ఎనభై నాలుగవ కథ VK ఎనిమిది వందల ఎనభై నాలుగు శ్రీ అనంత పట్నాయకుని కిశోర్ గారి కథ విశ్రాంత విన్యాసం విన్నారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.